4.5 కోట్ల ప్రజల ఆశయం, 6.5 దశాబ్దాల ఆకాంక్షను నెరవేర్చిన స్వరాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మ్యాకల ఎల్లయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఎల్లయ్య పార్టీ జెండాతో పాటు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి చందుర్తి పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించి అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎల్లయ్య మాట్లాడుతూ మహాత్ముని స్ఫూర్తితో పోరాటానికి శ్రీకారం చుట్టి ఎన్నో అవమానాలను, అవహేళనలను, ఆటంకాలను అధిగమించి అంతిమంగా స్వరాష్ట్రాన్ని సాధించిన పోరాట యోధుడిగా కేసీఆర్ కీర్తి గడించారని గుర్తు చేశారు. సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రేళ్లపాటు తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా తీర్చిదిద్ది దేశంలోని ఆదర్శ రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని వివరించారు. కాంగ్రెస్ పార్టీకి కాలం చెల్లిందని, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో CESS director Ponnala Srinivasarao, PACS chairman Deepani Srinivas, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, బీఆర్ఎస్ నాయకులు మందాల అబ్రహం, సంటి బాబురావు, మరాఠీ మల్లిక్, బైరగోని రమేష్, ఎండి ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
6.5 దశాబ్దాల కల, 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు సాధించుకున్నటువంటి ప్రత్యేక రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఉద్యమ నేత, తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని సుదీర్ఘంగా పోరాటం చేసి సాధించినటువంటి, తెలంగాణను సస్యశ్యామలం చేసినటువంటి అపార భగీరథుడు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. 6.5 దశాబ్దాల పోరాట ఫలితం కేసీఆర్ గారు పెద్దలు వారి నాయకత్వంలో 14 ఏళ్ల పోరాట అనంతరం సాధించుకున్నటువంటి తెలంగాణను దేశంలోనే ఒక సుభిక్ష రాష్ట్రంగా తీర్చిదిద్ది సాగు తాగు నీరైతేనేమి, విద్యుత్ అయితేనేమి, సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పనిచేసి యావత్ భారతదేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, తాజా మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.